Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తేలు కానీ కుట్టిందనుకోండి, చాలామంది మరణిస్తారు కూడా. కానీ దాని పోటు తట్టుకోవడం చాలా కష్టం. దానికి మంత్రాలంటూ తంత్రాలంటూ ఆ కుట్టిన దానికి వేస్తూ ఉంటారు. కానీ ఒక్క విషయం కానీ తేలు విషయంలో తెలిసిందనుకోండి, దాని విషయాన్ని కూడా మీరు అస్సలు వదలరు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నవారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక టాపిక్లోకి వస్తే ఫ్రెండ్స్, తేలు కుడితే ఒక నిమిషంలో దాని విషం ఒళ్ళంతా పాకి ఎంతటి మనిషినైనా సతమతం చేస్తుందనే విషయం అందరికీ తెలిసిందే. ఇక తేలుకాటు ప్రాణానికి కూడా ప్రమాదకరం. కొన్ని తేళ్ల విషాలు నాడుల్ని దెబ్బతీసి 4 గంటల్లో మనిషిని చంపేయగల శక్తి కలిగి ఉంటాయి. కానీ తేలు విషంతోనూ కొన్ని లాభాలు ఉన్నాయి. చాలామంది కీళ్ల నొప్పుల సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అడుగు తీసి అడుగు వేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఇప్పుడు ఒక శుభవార్త. తేలు విషం రుమటాయిడ్ arthritis చికిత్సకు ఎంతగానో ఉపయోగపడుతుందట. పైగా ఎటువంటి దుష్ఫలితాలు కూడా ఉండవట. రుమటాయిడ్ arthritis వ్యాధిని ఆటో ఇమ్యూన్ డిసీజ్గా అని కూడా అంటారు. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే శరీరంలో రోగనిరోధక వ్యవస్థలో ఏర్పడిన లోపాల కారణంగా శరీరంలోని కణాల మీద నిరంతరాయంగా దాడి చేస్తుంటుంది. అందువల్ల రకరకాల అనారోగ్యాలు కలుగుతాయి. వాటిలో ఒకటి రుమాటాయిడ్ arthritis. ఈ సమస్య ఒక్కోసారి వంశపారపర్యంగా కూడా సంక్రమిస్తుంది. జ్వరం, ఆకలి మందగించడం, నోరు ఎండిపోయినట్టు అనిపించడం వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. జ్వరం వస్తూ ఉంటుంది, తీరని అలసటగా ఉంటుంది. మొదట్లో కాళ్ళు, చేతుల వేళ్ల వంటి చిన్న కీళ్లు ఎక్కువగా ఈ వ్యాధి బారిన పడతాయి. కీళ్లు బిగుసుకోవడం వల్ల ఉదయం వేళల్లో బాధ ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో రోజంతా కూడా ఉండొచ్చు. కొంతకాలానికి కీళ్ల రూపం మారిపోయి వికృతంగా మారుతాయి. అలాగే కీళ్లలో ఉండే ఫైబ్రోబ్లాస్ట్ లైక్ నైనోవియోసైట్స్ కణాలు రోగనిరోధక కణాలు ఆకర్షించి నొప్పులకు గురిచేస్తాయి. దాంతో కీళ్లవాతం వస్తుంది. దాన్ని తగ్గించేందుకు తేలు విషంలో ఉండే ఐబేరియా టాక్సిన్ అనే సమ్మేళనం బాగా దోహదపడుతుందట. ఇప్పటికే జంతువులపై చేసిన పరిశోధనలు సత్ఫలితాలు ఇచ్చాయని అమెరికాలోని బేలర్ కాలేజ్ ఆఫ్ medicine శాస్త్రవేత్తలు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి మన కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి తేలు విషం చాలా ప్రయోగాత్మకంగా చేయడం వల్ల ఉపయోగపడిందని అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇది మార్కెట్లోకి వస్తే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you for watching.